హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షన్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జీతం కోసం ప్రతి నెల ఎదురుచూపులే, యూటీఎఫ్ విమర్శ. ప్రతి నెల జీతాల కోసం ఎదురు చూడాల్సి రావడం సరికాదని ఐక్య ఉపాధ్యాయ సమాఖ్య అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అన్నారు. కొంతకాలంగా ఒకటో తేదీని జీతం అందడం లేదని, ఎప్పుడు వస్తుందో చెప్పేవారు లేకుండా పోయారని పేర్కొన్నారు. సమయానికి జీతాలు రాకపోవడంతో ఉద్యోగ ఉపాధ్యాయులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, సకాలంలో ఈఎంఐలు చెల్లించక డిఫాల్ట్గా మారాల్సి వస్తుందని విమర్శిస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇంకా జిల్లాలో జడ్జీలకు అందని జీతాలు. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాలో జడ్జీలు, కోర్టు సిబ్బందికి మంగళవారానికి జీతాలు అందలేదు. రాష్ట్ర ప్రభుత్వం ఫిబ్రవరిలో కొన్ని చోట్ల ఇంకా ఇవ్వలేదు. సోమవారం గుంటూరులో ఓ జడ్జి ఖజానా శాఖ ఉన్నతాధికారిని పిలిపించి జీతాల విషయమై వివరణ అడిగారు. తమ వరకు పర్వాలేదని, సిబ్బందికి సకాలంలో ఇవ్వకపోతే ఎలాగని ప్రశ్నించారు. గత నెల మూడో వారంలోనే జీతాల బిల్లులను పంపామని, తన చేతిలో ఏమీ లేదని అధికారి నిస్సహాయతను వ్యక్తం చేశారు. దీంతో జీతాలు ఇచ్చే వరకు అవసరమైతే తన దగ్గర పనిచేస్తున్న నాలుగో తరగతి సిబ్బందికి తానే నగదు సర్దుబాటు చేస్తానని జడ్జి తెలిపారు. సో ఫ్రెండ్స్, ఇంకా జిల్లాలో జడ్జిలకు కూడా అందని జీతాలు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.